చూసావా? సరే, బాగుందా? Hi friends, welcome to పల్లెటూరు Gayathri vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తానికైతే ఈరోజు మా ఇంటికి ఒక గెస్ట్ అయితే రావడం జరిగింది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఇంటికి గెస్ట్ ఎవరు వచ్చారు అనేది, పెద్ద గెస్ట్ అయితే వచ్చారు మన ఇంటికి అయితే. ఆ గెస్ట్ మనం చూసేద్దాం. మొత్తానికి ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం, మొత్తానికి ఈ రోజు రావడం జరిగింది. మన ఇంటికి అయితే గెస్ట్ లోపల ఉన్నారన్నమాట గెస్ట్. ఆ గెస్ట్ మీకు చూపించి మొత్తానికి మంచి థ్రిల్లో ఉన్నాను నేను కూడా. ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కదా మనం ఇలాగా ఉండాలని, ఒక గెస్ట్ రావాలనేసి. మొత్తానికి గెస్ట్ అయితే వచ్చేసి ఇంట్లో అయితే ఉన్నాడు. ఇప్పుడు గాయత్రి అయితే గెస్ట్ తీసుకొస్తుంది. Ready, one, two, three. Gayathri, guest ఎత్తుకురా బయటికి. గెస్ట్ తీసుకురా బయటికి. సౌండ్ వస్తుంది, గెస్ట్ లోపల మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు రెడీ, వన్, టూ, త్రీ. ఇదే గెస్ట్, మనకి మన ఇంటికి వచ్చిన గెస్ట్ ఫ్రెండ్స్. చూడండి ఎట్లా. హాయ్.
జై.
జై జై. Hi, hi.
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 Hi చెప్పు. హాయ్.
హాయ్. హాయ్ హాయ్ చెప్పండి గెస్ట్. మొత్తానికి గెస్ట్ మనకు మన ఇంటికి వచ్చే మొత్తానికి చిన్న గెస్ట్ కాదు ఈయన. ఏందా?
ఏందో.
సో మొత్తానికి గెస్ట్ పేరు వచ్చి జాయ్ అంటారు దీని, ఇతని పేరు. పుత్తూరు నుంచి వచ్చాడు మొత్తం గెస్ట్ మన ఇంటికి వచ్చాడు. చూసి పోదాం అనేసి. ఏం గాయత్రి? ఏమన్నారా? చూడే. ఏదో పెడుతున్నా.
కింద పోసేస్తున్నా నేను.
సో ఫ్రెండ్స్, మొత్తానికి ఎవరంటే గెస్ట్ అంటే మన పాస్టర్ వాళ్ళ అబ్బాయి అనమాట. అంటే ఈరోజు ప్రార్థన ఉంటే ఆడకు పోయేసి చూసుకుని వస్తుంటే వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చాం ఇంటికి. ఒక అరగంట దాకా బాడీగా అనమాట మన ఇంటికి. <laughs> అంటే తీసుకుని ఆడుకుందాం అనేసి తీసుకొచ్చిన ఫ్రెండ్స్, ఇంకేం లేదు. సో ఒకవేళ మన అభిషేక్ ఉన్నా కూడా ఈ విధంగా ఆడుకుంటాం అనేసి ఒక ఉద్దేశంతో తెచ్చుకున్నాను అనమాట. అంటే పిల్లలంటే మాకు కూడా ఇష్టం కదా, అందుకని తీసుకొచ్చామండి. ఎవరు దీని విషయంలో తప్పుగా ఏమనుకోబాకండి. అంటే ఆడుకునేది మాకు ఇష్టం కాబట్టి తీసుకొచ్చుకున్నాం. ఓయ్, కోక అంట, ఏందంట?
వాళ్ళు ఇంగ్లీష్ భాష మనకు అర్థం కాదులే.
అర్థం కాదు. తమిళే ఇంగ్లీషే మాట్లాడతారు, తెలుగే మాట్లాడతారు కదా.
తెలుగు కాదు. వాళ్ళు
సో నీకు ఎట్లా ఉంది గాయత్రి, సంతోషంగా?
చాలా బాగుంది, సంతోషం కదా అయితే.
<laughs> ఏ? ఆటా వేరే సైడ్.
ఎండ నిలబెట్టారు అందుకనే.
చూస్తున్నాడు వాళ్ళు పిల్లకాయలు వెళ్ళిపోతున్నారు అనేసి. జాయ్, జాయ్, హోయ్. <laughs> సరే, మీ నాన్నలు పరిచయం చెప్పి తీసుకుపోయి. మా ఇంటికి గెస్ట్ వచ్చాడు నాన్న అని చెప్పు. పెద్ద గెస్ట్. ముసుగేసి మూలా.
అందరున్నారు గాయత్రి. ఏ, ఆ గెస్ట్ బయటకు వెళ్ళాడు.
ఓ, మా ఇంటికి గెస్ట్ వచ్చినాడు, చూస్తా కదా నాయనా, లే, నిద్రపోతాడా? చూస్తా కదా? నిద్రపోతాడు, మేలుకో, నిద్రపోతాడు.
మా వదిన ఎక్కడ చూస్తుందో. గెస్ట్. మాట్లాడు ఇప్పుడు, మాట్లాడు మావా. గెస్ట్ మాట్లాడు.
పని చేస్తాడు గెస్ట్.
ఆ బాగా చూస్తున్నాడు. ఏం చెప్పా? ఈమె తెల్లగా ఉంది, ఈమె ఏం చూస్తున్నాడు? పని చేసే వాళ్ళు లేరంట మీకు? అందుకని తీసుకొచ్చాం ఆడ నుంచి. వాసన లేదంట ఈడ.
మేము వండుతాం ఇంకా. మేము వంట చేస్తాం.
చేతి. ఈయన పౌడర్ వేసి తడుస్తున్నాడా బాబు.